ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనలో చాలామందికి ఎన్నో కష్టాలు ఉంటాయి. ఎన్ని పూజలు చేసినా, పరిహారాలు చేసినా ప్రయోజనం లేదని అనుకుంటాము. అయితే ఎవరికైతే డబ్బు కష్టాలు ఉంటాయో, అప్పుల బాధలు ఉంటాయో, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారందరూ జీవితంలో ఒక్కసారైనా సరే ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తే మీకున్న సమస్యలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతటి శక్తి ఐశ్వర్య దీపానికి ఉంటుంది. ఐశ్వర్య దీపం అంటే ఉప్పుతో వెలిగించే దీపం. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కళ్ళుప్పు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తే మీ జీవితంలో ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోయి సిరిసంపదలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. కాబట్టి ఐశ్వర్యాన్నిచ్చే ఐశ్వర్య దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ ధర్మంలో ఉప్పు దీపం అనేది చాలా చాలా శక్తివంతమైనది. మీ సమస్యలన్నిటికీ చక్కనైన పరిష్కారం ఈ ఉప్పు దీపం మాత్రమే. ప్రతి శుక్రవారం రోజున ఉప్పు దీపం వెలిగిస్తే ఎంతో మంచి ఫలితం లభిస్తుంది. కనీసం మూడు శుక్రవారాలైనా సరే ఈ ఉప్పు దీపం వెలిగిస్తే చాలు, ఎలాంటి సమస్యలైనా సరే వెంటనే గట్టెక్కిపోతాయి. ముఖ్యంగా మీ ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. కాబట్టి ఈ ఉప్పు దీపం వెలిగించాలంటే ఏదైనా ఒక శుక్రవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గుని వేసి మీకు వీలైతే గుమ్మానికి తోరణాలు కట్టి మీ ఇంటి గుమ్మాన్ని నిండుగా అలంకరించుకోవాలి. మీ ఇంటి గుమ్మం ఎంత పచ్చగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంట్లో ఉంటుంది. పూజ ప్రారంభించే ముందు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి దేవుని గదిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి పటానికి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో అలంకరించుకోండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఐదు గులాబీ పూలను సమర్పిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. అలాగే మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారి పటాన్ని నిండుగా అలంకరించండి. మీరు ఉపయోగించిన నగలను పాలతో కాని పసుపు నీళ్లతో కాని శుభ్రం చేసి అమ్మవారి పటానికి వేయవచ్చు. లేదా అమ్మవారికి గాజుల మాలను వేస్తే ఇంకా మంచిది. ఇవేమీ పెట్టలేని వాళ్ళు అమ్మవారి పటాన్ని నిండుగా గులాబీ పూలతో అలంకరించుకోండి. ఈ విధంగా లక్ష్మీదేవిని అలంకరించి అమ్మవారి పటం ముందు ఉప్పు దీపాన్ని వెలిగించాలి. ఉప్పు దీపానికి కావాల్సిన సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి. కళ్ళుప్పు ఒక పెద్ద మట్టి ప్రమిద, అలాగే రెండు చిన్న మట్టి ప్రమిదలను ముందుగానే సిద్ధం చేసుకుని పెట్టుకోండి.
ముందుగా అమ్మవారి పటం ముందు ఒక ముగ్గు వేసి ముగ్గుపైన పసుపు కుంకుమలను వేసి ముగ్గును అలంకరించుకోండి. ఇప్పుడు ఈ ముగ్గుపైన ఏదైనా ఒక పళ్ళెం కాని విస్తరాకులు కాని పెట్టుకోవాలి. స్టీలు పల్లాన్ని మాత్రం ఉపయోగించకూడదు. తర్వాత ఒక పెద్ద మట్టి ప్రమీదను తీసుకుని ఈ ప్రమిదకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయానికి ఏమిటంటే, ఈ పెద్ద ప్రమిదకు ఎక్కడా ఖాళీ లేకుండా నిండుగా పసుపు రాసుకోవాలి. తర్వాత మూడు గుప్పిళ్ల కళ్ళుప్పును తీసుకుని ఈ పెద్ద ప్రమిదలో పోయండి. ఉప్పును ప్రమిదలో వేసేటప్పుడు మౌనం పాటించాలి. ఎవరితోనూ మాట్లాడకూడదు. అప్పుడే మీరు వెలిగించే ఈ ఉప్పు దీపానికి ప్రతిఫలం లభిస్తుంది. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఈ ఉప్పు పైన పసుపు కుంకుమలు చల్లి ఉప్పును తాకుతూ నమస్కారం చేసుకోండి. తర్వాత రెండు చిన్న మట్టి ప్రమిదలను తీసుకుని వాటికి కూడా పసుపు కుంకుమలను పెట్టి ఈ చిన్న ప్రమిదలను ఒకదాని మీద ఒకటి పెట్టి ఉప్పు మీద పెట్టుకోండి. ఇప్పుడు ఈ చిన్న మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె కాని ఆవు నెయ్యిని కాని పోసి వత్తులను వేసి దీపం వెలిగించాలి. రెండు ఒత్తులను ఒకటిగా చేసి దీపం వెలిగించాలి. ఉప్పు దీపాన్ని పూలతో అలంకరించి మీకున్న సమస్యలన్నిటినీ అమ్మవారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు అగ్గిపుల్లను వాడకూడదు. అగరవత్తితో కాని ఏకహారతిని ఉపయోగించి ఉప్పు దీపాన్ని వెలిగించాలి. ఇక పూజలో నైవేద్యంగా పాలు, బెల్లం, కొబ్బరికాయ, పండ్లు ఇలా ఏదైనా సరే నైవేద్యంగా సమర్పించి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి స్తోత్రం చదవాలి. లేదా కనకధార స్తోత్రం చదవండి. లేదా ఓం నమో నారాయణాయ నమః అని మూడుసార్లు జపించండి. ఇక చివరగా అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం వేసి మూడు ప్రదక్షిణాలు చేసి అక్షింతలను తలపైన వేసుకుని ఉప్పు దీపానికి నమస్కారం చేసుకోండి. మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటం లేకపోతే పసుపుతో గౌరీ అమ్మవారి తయారు చేసి గౌరీదేవి ముందు ఉప్పు దీపం వెలిగించవచ్చు. ఈ శక్తివంతమైన ఉప్పు దీపాన్ని శుక్రవారం ఉదయం కాని సాయంత్రం కాని వెలిగించవచ్చు. ప్రతి శుక్రవారం ఈ ఐశ్వర్య దీపం వెలిగిస్తే చాలా మంచిది. అలా కుదరని వాళ్లు కనీసం మూడు శుక్రవారాలైనా సరే ఈ ఉప్పు దీపాన్ని వెలిగించండి. శుక్రవారం ఇలా ఉప్పు దీపం పెట్టిన తరువాత మరుసటి రోజు ఉదయం శనివారం నాడు ప్రమిదలో ఉన్న ఉప్పును తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పోయాలి. లేదంటే నీటిలో కలిపి మొక్కలకి పోసుకోవచ్చు. అవకాశం ఉన్నవాళ్లు ఉప్పుని నదిలో వేయండి. ఈ మట్టి ప్రమిదలను మాత్రం ప్రతివారం మళ్లీ ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ప్రతి శుక్రవారం ఇలా ఉప్పుదీపం వెలిగించి శనివారం ఉప్పు తీసేయాలి. ఇలా మూడు శుక్రవారాలు కాని, పదకొండు శుక్రవారాలు కాని, పదహారు వారాలు కాని అనుకుని ఉప్పు దీపం వెలిగించాలి.
ఈ ఉప్పు దీపాన్ని ఈశాన్యమూలన పెడితే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ఉప్పు దీపం పెట్టిన ఇంట్లో శాశ్వతంగా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ ఐశ్వర్య దీపాన్ని వెలిగించే రోజున ఇంట్లో కొన్ని నియమాలు పాటించాలి. ఇంట్లో మాంసాహారం వండకూడదు. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఇంట్లో గొడవలు పడకూడదు. స్త్రీలు కంటనీరు పెట్టకూడదు. కాబట్టి ఈ నియమాలన్నిటిని పాటిస్తూ మీ ఇంట్లో ఐశ్వర్యం నిలవాలంటే ఈ ఐశ్వర్య దీపం పెట్టి చూడండి. మీ సమస్యలన్నింటికీ చక్కటి పరిష్కారం లభిస్తుంది. ఈ నియమాలను పాటిస్తూ ఐశ్వర్య దీపం పెట్టారంటే ఐశ్వర్యం మీ ఇంట్లోనే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.